సిద్ధు వాళ్ళ నాన్న సిద్ధుని ఎలాగైనా కోచింగ్కు వెళ్ళనీయకుండా ఆపాలి అనుకుంటాడు. అందుకోసమే గణాని ఇంటికి పిలిపించి ఇలా చెప్తూ ఉంటాడు. ఆ విశ్వనాథ్ గాన కోచింగ్ ఇచ్చాడు అంటే ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయినట్టే. ప్రతి సంవత్సరం ఆ ఆఫీసర్ ఒక్కరికే కోచింగ్ ఇస్తాడు. కానీ ఈ సంవత్సరం ఇద్దరు లిస్టులో ఉన్నారు. సిద్ధుతో పాటు పోటీలో ఉన్నది ఈ అమ్మాయే అంటూ ప్రేరణ ఫోటోని గణాకి చూపిస్తాడు. ఆ ఆఫీసర్కి టైం అంటే టైమే. రేపు పది గంటలకి వాళ్ళు వెళ్లి ఆఫీసర్ని కలిచారంటే అతను వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేస్తాడు. కానీ రేపు మాత్రం సిద్ధు వెళ్లి ఆఫీసర్ని కలవకూడదు అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రేరణ ఫోటో చూసిన గణ అయితే ఇలా అంటాడు, ఆపాల్సింది ఒక్కరిని కాదు ఇద్దరిని. ఆ ఇద్దరు రేపు ఆఫీసర్ని వెళ్లి కలవరు. అలా కలవనీయకుండా చూసుకునే బాధ్యత నాది అని గణ చెప్తాడు. విశ్వనాథం సిద్ధుకి ఫోన్ చేసి రేపు పది గంటలకి వచ్చి నీ అభిప్రాయం చెప్పు అని చెప్పడంతో ఇక సిద్ధు అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు. విశ్వనాథం సార్ దగ్గర నేనే ఎలాగైనా కోచింగ్ తీసుకోవాలి, నేను ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అని అనుకుంటూ ఉంటాడు. మరొక పక్క ప్రేరణ కూడా ఈ అవకాశాన్ని నేను వదులుకోకూడదు, ఎలాగైనా ఐఏఎస్ కోచింగ్ నేనే తీసుకోవాలి అని ప్రేరణ కూడా అనుకుంటూ ఉంటుంది. ట్రాఫిక్ ఎస్ఐగా డ్యూటీ చేస్తున్న గణ అయితే సిద్ధు మరియు ప్రేరణ వచ్చే దారిలో డ్యూటీ వేయించుకొని అక్కడే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక పక్క ప్రేరణ విశ్వనాథ్ గారిని కలవడానికి ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటుంది. మరొక పక్క సిద్ధు కూడా తన బైక్ లో విశ్వనాథ్ గారిని కలవడానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో గణ వాళ్ళని ఆపడానికి రెడీగా వెయిట్ చేస్తూ ఉంటాడు.